ఆహ్వానిస్తున్నాం. మన ఎమ్మెల్యే గారు కాండువ వేసి వారిని పార్టీలో చేర్చుకుంటున్నారు. ధన్యవాదాలు.
దమ్మన్నపేట గ్రామ పెద్దలారా, మరి గత రెండు గంటల నుండి నా కొరకు వెయిట్ చేస్తూ ఇక్కడ మంగళహారతులు పట్టుకొని నన్ను తిలకం దిద్ది ఆహ్వానించినటువంటి మహిళా అక్కా చెల్లెలందరికీ, మరి మీ గ్రామ నాయకులు ఇప్పుడే జాయిన్ అయినటువంటి మాజీ ఎంపీటీసీ మహేందర్ గారికి, దినకర్ గారికి, సుదర్శన్ గారికి, శేఖర్ గారికి, మరి అదేవిధంగా నాతో పాటు వచ్చినటువంటి మన మండల పార్టీ అధ్యక్షుడు బాలరాజు గారికి, మరి చాలామంది కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, దమ్మన్నపేట గ్రామం మరి ఎంతో ఎంతో చైతన్యవంతమైన గ్రామం. నేను రెండు వేల ఇరవై మూడు మొన్న నాలుగు నెలల కింద నవంబర్లో ఈ గ్రామానికి ఇదే ఇట్లా సాయంత్రం పూట రావడం జరిగింది. వచ్చి ఆ రోజు చెప్పినాం, పది సంవత్సరాలు తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ మనల్ని అన్ని విధాలుగా డోకా చేసిండు, మోసం చేసిండు. మనకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామన్నాడు, ఇయ్యలేదు. మరి పొలాలకు నీళ్లు ఇస్తామన్నాడు, ఇయ్యలేదు. మన మన పిల్లలకు ఉద్యోగాలు రాలేదు. మరి అన్ని రంగాలలో మనం విఫలం చెందినాం. మరి కేసీఆర్ను గద్దె దించాలని చెప్పి ఆ రోజు మీ అందరినీ కూడా కోరుకున్నప్పుడు, అదేవిధంగా సోనియా గాంధీ మాట కింద, సోనియా గాంధీ గారి మాట కింద మీకు అందరి కూడా ఆరు గ్యారంటీలు ఆ రోజు చెప్పడం జరిగింది. ఇది సోనియా గాంధీ వారి మాట. కాంగ్రెస్ పార్టీ అంటే మాట మీద ఉంటది. మరి దేశం కొరకు ప్రాణం ఇచ్చినటువంటి పార్టీ కాబట్టి, దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ, తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీ ఖచ్చితంగా చెప్పిన చేస్తామని చెప్పి ఆ రోజు చెప్పిన తర్వాత మీరందరూ కూడా మరి నన్ను ఓట్లతోని ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి నన్ను గెలిపించారు. ఇవాళ మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. నాలుగు నెలలైంది. ఇప్పుడు డిసెంబర్ ఏడో తారీఖు నాడు పెద్దలు రేవంత్ రెడ్డి గారు కాలబద్దు స్టేడియంలో మరి సోనియా గాంధీ సమ ఏ పిల్లలు సోనియా గాంధీ గారి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రెండే రోజులకు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు సోనియా గాంధీ గారి బర్త్డే రోజు మరి ఇక్కడ ఉన్నటువంటి అక్కా చెల్లెళ్ళు అందరూ కూడా మరి ఆర్టీసీ బస్సులో ఫ్రీగా ప్రయాణం చేయడానికి అవకాశం ఇచ్చినాం. మీకు అందరు కూడా తెలుసు, గత నాలుగు నెలల నుండి మీరు ఏ గ్రామం పోయినా, మీ పిల్లల దగ్గరికి హైదరాబాద్కి పోయినా, లేకుంటే సమ్మక్క సారలమ్మ దగ్గర పోయినా, మరి భద్రాచలం రాముని దగ్గరకు పోయినా, మరి ఇంకా నిజామాబాద్ షాపింగ్ పోయినా, ఎటు పోయినా కానీ మీకు ఆర్టీసీ బస్సు టికెట్ లేదు. మన పిల్లలు కాలేజీకి పోతుంటే ఆడపిల్లలకు టికెట్ లేదు. ఇవాళ నేను గర్వంగా చెప్తా ఉన్నా, నాలుగు నెలల్లోనే ముప్పై ఐదు కోట్ల మంది మహిళలు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసిన టికెట్ లేకుండా. మరి అవన్నీ డబ్బులు ఎవరు కట్టిర్రు? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆర్టీసీ కడుతున్నది. ఇలా ఆర్టీసీ నష్టాలలో కాదు లాభాలలో నడుస్తున్నది. అదేవిధంగా మరి పేదవాళ్లకు పేదవాళ్లకు వైద్యం ఖరీదైంది, కష్టమవుతుంది అని చెప్పి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రారంభించిన తర్వాత మరి గత పదేళ్ళు కేసీఆర్ మొత్తం దాన్ని నిర్వీర్యం చేస్తే ఇవాళ అధికారంలోకి వచ్చిన రెండు రోజులకే మరి డిసెంబర్ తొమ్మిది నాడు ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షల వరకు పెంచడం జరిగింది. అదేవిధంగా చెప్పిన మాటకు కట్టుబడి ఉండాలి. ఎంత కష్టమైనా మరి కాంగ్రెస్ పార్టీ మాట అంటే మాటే కాబట్టి, మరి అది కూడా సోనియా గాంధీ గారు ఇందిరాగాంధీ కోడలు ఇచ్చినటువంటి మాట కాబట్టి తప్పద్దని మరి ఎన్ని కష్టాలు వచ్చినా ఏంటంటే మనకు మన దురదృష్టం ఏంటంటే గత పదేళ్ళు పరిపాలించినటువంటి కేసీఆర్ మొత్తం తెలంగాణను అప్పులపాలు చేసిండు. ఏడు లక్షల కోట్లు అప్పు చేసిండు. అప్పు చేసి ఇక్కడ కాళేశ్వరం కట్టినా అని చెప్పిండు. మరి కాళేశ్వరం ఏమైంది? మన దమ్మన్నపేట ఇల్లు ఒక మేస్త్రి కడతాడు. మేస్త్రి కడితే ఎంత ఉంటుంది? యాభై ఏళ్ళు ఉంటుంది ఇల్లు. ఇవాళ కాళేశ్వరం కేసీఆర్ కట్టిండు, మూడేళ్ళకే మునిగిపోయింది, కూలిపోయింది. మరి అట్లా అప్పులు చేసి తెలంగాణ మొత్తము సర్వనాశనం చేసి కుటుంబ పాలన చేసి మొత్తం దోసుకున్నటువంటి కేసీఆర్ కుటుంబం ఇవాళ తెలంగాణ మనకు అప్పుల చిప్ప చేతికిస్తే అయినా కానీ ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ మనం చెప్పిన ఖచ్చితంగా చెయ్యాలా, మనం పాటించడం ప్రజలకు అని చెప్పి మరి గవర్నమెంట్ రాగానే మీకు ప్రజాపాలన పేరు మీద ఇదే దమ్మన్నపేట గ్రామంలో మరి గ్రామ పంచాయతీ దగ్గర మీ ఆఫీసర్లను అందరినీ కూడా పంపించి వారం రోజులు ఇక్కడ అప్లికేషన్ తీసుకున్నాం. మీకు అందరు కూడా తెలుసు, మీరందరూ కూడా అప్లికేషన్స్ పెట్టుకున్నారు. పది సంవత్సరాలు ఒక్క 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 వ్యక్తికి కూడా, ఒక కుటుంబానికి కూడా తెల్ల రేషన్ కార్డు ఇవ్వలే కేసీఆర్. ఇవాళ మేము అందరి దగ్గర అప్లికేషన్ తీసుకున్నాం. ఇవాళ ఎన్నికల కోడ్ ఉన్నది మనకు, జూన్ ఫోర్త్ తర్వాత మీ అందరు కూడా తెల్ల రేషన్ కార్డులు వస్తాయి, ఎవరికి రారు లేని వాళ్ళకి అందరు కూడా. ఇక ఆ రోజు మనం అడిగినాం, ఎంతమందికి ఇండ్లు ఉన్నాయి, ఎంతమంది ఎన్ని కరెంటు వాడతారు, మరి ఎన్ని సిలిండర్ వాడతారు, అందరూ లెక్క తీసుకున్నాం. లెక్క తీసుకున్నాక ఇవాళ మీకు అందరు కూడా దమ్మన్నపేట గ్రామస్తులు అందరు కూడా నేను చెప్పదలుచుకున్నా, జీరో కరెంట్ బిల్లు వస్తుంది. వాళ్ళకి రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీగా చేసినాం. ఇంతకుముందు ఇంతకుముందు యూజర్ ఛార్జీ పేరు మీద లేకుంటే డెవలప్మెంట్ ఛార్జ్ అంటారు, ఒకసారి అడ్వాన్స్ డిపాజిట్ అంటారు, రకరకాలుగా రెండు బుగ్గలు కాలేటోళ్ళకి ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు కరెంటు బిల్లు వస్తే ఇవాళ దమ్మనపేట నాకు తెలిసి ఎవరు కూడా కరెంటు బిల్లు అసలు అందరు కూడా జీరో బిల్లే. రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇస్తున్నాం. ఒకవేళ ఎవరికైనా రాకుంటే లక్షల మందిలో ఒక్కరిద్దరికి రాకుంటే అది కంప్యూటర్ తప్పిదం ఉంటది. తప్పకుండా ఈ ఎన్నికల కోడ్ తర్వాత మీరు అప్లికేషన్ పెట్టుకోండి, మీకు అందరు కూడా కరెంటు ఫ్రీ చేస్తే వరకు రాని వాళ్ళకు కూడా దయచేసి మీరేం అపోహలు అనుమానాలకు అవసరం లేదు. అదేవిధంగా ఇలా సిలిండర్ కేసీఆర్ మోడీ ఇద్దరు కలిసి నాలుగు వందల యాభై ఉన్న సిలిండర్లు పన్నెండు వందలకు చేసిర్రు. మనం కాంగ్రెస్ వాళ్ళం ఐదు వందలు అన్నాం. ఐదు వందల సిలిండర్ అనగానే ఆయన రెండు వందలు తగ్గించి తొమ్మిది వందలు చేసిండు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఐదు వందలకే సిలిండర్ ఇస్తుంది, మీరు తొమ్మిది వందలు కడుతున్నారు. మళ్ళా మీకు వారం రోజుల్లో మీకు మీ నాలుగు వందలు మీకు మీ అకౌంట్లకు వస్తున్నాయి. మీకు ఐదు వందలకే సిలిండర్ పడుతుంది సుమా ఇలా. కాబట్టి ఇవాళ మహిళల కొరకు ఉచితంగా బస్సు సౌకర్యం, ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంపు, అదేవిధంగా ఫ్రీగా ఇంటికి కరెంటు, మరి అదేవిధంగా ఇవాళ ఐదు వందలకే సిలిండర్, ఈ నాలుగు గ్యారంటీలు మేము అమలు పరుస్తా ఉన్నాం ఇలా. ఇకపోతే రైతులు, మన దమ్మనపేట అంటేనే రైతులు. మరి ఇక్కడ రైతులకు కూడా ఆ రోజు మేము మాట ఇచ్చినాం. ఏమనంటే మీరు పండించిన పంటకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పినాము. ఈ పంటకు మేము మరి అప్పటి వరకు మన ప్రభుత్వం రాలే కాబట్టి ఇప్పుడు రాబోయే వానాకాలం పంటకు ఖచ్చితంగా ఐదు వందల రూపాయలు మీకు వరికి క్వింటాలకు బోనస్ ఇస్తాం. అదేవిధంగా ప రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామన్నాం. ఇవాళ తెలంగాణ ఎంత అప్పులైనా కానీ మరి ప్రభుత్వమే బ్యాంకులతో మాట్లాడి పూచి ఇచ్చి ప్రభుత్వము మరి మీ రుణాలు ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల, అంటే మన స్వాతంత్ర దినోత్సవం లోపల మనకు మీకు అందరు కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేపిస్తామని చెప్పి కే మన రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మేమందరూ కూడా హామీ ఇస్తా ఉన్నాం మీకు. ఇవాళ మన పంటలు నష్టం జరిగినాయి మన అకాల వర్షంతో. ఎందుకు జరిగినాయి? పంటకు పంట బీమా లేదు. కేసీఆర్ రైతు బంధు పేరు మీద మొత్తం అన్ని తీసేసిండు, పంట బీమా తీసేసిండు, డ్రిప్ ఇరిగేషన్ తీసేసిండు, అదేవిధంగా ట్రాక్టర్లు కొంటే దానికి సబ్సిడీ తీసేసిండు. ఇవాళ ఫర్టిలైజర్కు సబ్సిడీ లేదు, నా సీడ్కు సబ్సిడీ లేదు. మేము అన్ని కూడా మళ్ళీ ఇస్తా ఉన్నాం. ఇవాళ పంట బీమా కూడా మీ రైతు ఎన్ని ఎకరాలు ఉన్నది, ఏ పంట పండిస్తున్నాడు, మరి అని సంబంధం లేకుండా మీకు బ్యాంకు లోన్ ఉందా లేదా సంబంధం లేకుండా ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ, ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారి టైంలో మనం కొంచెం గ్రాంట్ ఇస్తుంటే మిగతా మీ బ్యాంకు లోన్ ద్వారా పంట బీమా కట్టుకుంటుంది. ఇప్పుడు అట్లా కాకుండా నూటికి నూరు శాతం మొత్తం పంట బీమా రెండు వేల కోట్లు పెట్టి ప్రతి రైతుకు మనము పంట బీమా ఇస్తున్నాం. ఇప్పుడు రాబోయే వర్షాకాలం నుండే మీకు పంట నష్టం ఉండదు. ఇక వరక వడగళ్ళ వాన పడని, వరదలు రాని మీ పంటకు బీమా ఉంటది. కాబట్టి మీకు నష్టపోవడానికి అవకాశం లేదు.
ఈ విధంగా రైతుల పక్షపాతిగా, మహిళా పక్షపాతిగా మరి కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉన్నది. నాలుగు నెలలే అయింది కొత్తగా పుట్టిన బిడ్డ, మరి అది కూడా అప్పులపాలు చేసి తెలంగాణను మొత్తం విధ్వంసం చేసి గడిల పాలన చేస్తే ఇవాళ మీకు అందరు కూడా తెలుసు, కేసీఆర్ ప్రగతి భవన్ బద్దలు కొట్టి మనం ప్రగతి భవన్ ప్రజాభవన్ మార్చినాం, అక్కడ గేట్లు వల్ల కొట్టేసినాం. ఇలా ధర్నా చౌక్ను ఓపెన్ చేసినాం. ఎవరైనా స్వేచ్ఛగా ప్రజాస్వామ్యంలో ఎవరైనా ధర్నా చేసుకునే ఉద్దేశంతో మరి ఇలా ప్రజాపాలన పేరు మీద మనం అక్కడ అప్లికేషన్ తీసుకుంటున్నాం. ఇవాళ వచ్చింది ప్రజాస్వామ్య ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం మళ్ళా వచ్చింది. ఇవాళ అప్పుడు మనం తెలంగాణ ఉద్యమంలో మేము కూడా పార్టిసిపేట్ చేసినాను, కొట్లాడినాం, మన నీళ్లు మనకన్నారు. ఇవాళ మనకు దమ్మన్నపేట పొలాలకు ఎక్కడైనా పొలాలకు నీళ్ళు వచ్చినాయా, కెనాల్స్ వచ్చినాయా? Pranahita Chevella project twenty one package పెద్దలు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే తొంభై శాతం కంప్లీట్ అయింది. అది కెనాల్ ద్వారా నీళ్లు ఇవ్వాలని. ఇవాళ కేసీఆర్ వచ్చి ఏం చేసిందంటే దానికి పైపుల ద్వారా నీళ్ళు ఇస్తాం రీడిజైనింగ్ పేరు మీద మూడు వేల కోట్లకు పెంచి పది సంవత్సరాల నుండి దాన్ని పెండింగ్ ప్రాజెక్టు కింద పెట్టి మనకు నీళ్లు రాకుండా చేసిండు. ఇవాళ పది సంవత్సరాలు మనకు రెండు పంటలకు నీళ్ళు వచ్చేటి, అది కూడా ఇవాళ మేము కంప్లీట్ చేస్తామని చెప్తా ఉన్నాం. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు తిరగకుండా ఖచ్చితంగా మీ దమ్మన్నపేట గ్రామానికి ప్రతి గుంటకు మేము సాగునీరు ఇస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి విద్యార్థులకు ఇక్కడ వచ్చి నాలుగు నెలలైంది, అయినా కానీ ముప్పై వేల మందికి, ఎంతమందికి ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చినాం, అప్లికే అంటే మీ జాబ్ అపాయింట్మెంట్స్ ఇచ్చినాం. ఇవాళ ఇట్లా చెప్పుకుంటా పోతే కాంగ్రెస్ చేసిన ఈ నాలుగు నెలల్లోనే ఎన్నో ఉన్నాయి. కాబట్టి మీరందరూ దయదలిసి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చింది, ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ గద్ద దిగిండు. మరి ఇప్పుడు మనం చేయాల్సింది ఏంది? అక్కడ పదేళ్ళు మోడీ ఉన్నాడు. ఇలా ఆయన ఏమన్నాడు అప్పుడు మొదలు అధికారానికి వచ్చినప్పుడు మీకు అందరు కూడా ప్రతి ఒక్కరికి పదిహేను లక్షల రూపాయలు మీ అకౌంట్లో ఇస్తా అన్నాడు స్విస్ బ్యాంకు నల్లధనం తెచ్చి. మరి రైతులకు ఏదైతే గిట్టుబాటు ధర ఉన్నదో దాన్ని పెంచుతామన్నారు, ఇవాళ పెంచినరా? రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామన్నారు, ఎక్కడన్నా ఆదాయం రెట్టింపు కాలే, పెట్టుబడి రెట్టింపు అయింది. ఇవాళ మరి గల్ఫీ కార్మికుల సమస్యలు అట్లనే ఉన్నాయి. ఒకటి కాదు, ఆయన చెప్పిన అన్ని కూడా పదేళ్ళలో ఏం చేయలే. ఇంకొక పని చేసిండు ఆయన, ఏం చేసిండంటే యాభై సంవత్సరాలు కాంగ్రెస్ నిర్మించినటువంటి సంస్థలన్నీ కూడా రైల్వేస్ కావచ్చు, ఎయిర్పోర్ట్స్ కావచ్చు, షిప్ యార్డ్లు కావచ్చు, మైన్స్ కావచ్చు, మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి విశాఖ ఉక్కు కావచ్చు, మన బిహెచ్ఈఎల్ కావచ్చు, ఎల్ఐసి కావచ్చు, అన్ని అమ్ముకుంటున్నాడు. ఎవరికి అమ్ముకుంటున్నాడు? గుజరాత్ వ్యాపారులకు అమ్ముకుంటున్నాడు, అదాని అంబానీలకు. మరి అలా రాబోయే కాలంలో ఇంకా మళ్ళా గెలిస్తే ఏం చేస్తారు? ఇంకా ఉన్నటువంటి దేశీయ సంపద అంతా కూడా అమ్ముకుంటారు.
ఇవాళ అంటున్నాడు మోడీ గారు ఏమంటున్నారు, మాకు ఇంకా నాలుగు వందల సీట్లు ఇవ్వండి, టూ థర్డ్ మెజార్టీ ఇవ్వండి పార్లమెంట్ లో, మేము బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని మార్చేస్తా అంటున్నాడు. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి దళిత సోదరులారా, గిరిజన సోదరులారా, బీసీ సోదరులారా, మనం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి రిజర్వేషన్ వల్లనే, ఎస్సీ ఎస్టీ బీసీలకు మైనార్టీలకు ఇచ్చిన రిజర్వేషన్ వల్లనే మన పిల్లలు ఇవాళ డాక్టర్లు అయిండ్రు, ఇంజనీర్లు అయిండ్రు, కలెక్టర్లు అయిండ్రు, ఉన్నత స్థానంలో ఉన్నారు. మరి ఇవాళ ఉన్న రిజర్వేషన్లు తీసేస్తా అంటే మనం ఊరుకుందామా? మరి రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మనం మారుస్తామంటే ఊరుకుందామా? మరి మళ్ళీ వాళ్ళ అవసరమా మనకని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ఇవాళ యాభై శాతంకు పైన బీసీలు ఉన్నారు, మరి పద్దెనిమిది శాతము దళితులు ఉన్నారు, మరి పన్నెండు శాతం గిరిజనులు ఉన్నారు, నూటికి తొంభై శాతం వీళ్ళే ఉన్నారు. వీళ్ళ జనగణన చేసి అవసరం ఉంటే కులాల వారిగా వాళ్ళకు రిజర్వేషన్లు కల్పించి ఇంకా యాభై శాతం కంటే ఎక్కువ రిజర్వేషన్ ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తా ఉంది. రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసినప్పుడు మనం పోరాటం చేస్తా ఉన్నాం. బీసీ కులగణన చేద్దామని అంటే మోడీ ఒప్పుకుంటలేడు. ఇవాళ పండించిన ధరకు పంటకు ధర మనం కల్పించాలా, మరి దాన్ని పార్లమెంట్లో చట్టబద్ధ చేయాలని అంటే ఒప్పుకుంటలేడు. మరి దేని కొరకయ్యా మీరు మరి బీజేపీకి ఓట్లు అడుగుతున్నారంటే ఆయన చెప్తున్నాడు ఉన్న రిజర్వేషన్ తీసేస్తాము, మొత్తం రాజ్యాంగాన్ని మార్చేస్తామంటున్నాడు. ఇవాళ మతం పేరు మీద, రాముడి పేరు మీద, అక్షంతల పేరు మీద ఓట్లు అడుగుతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా దమ్మన్నపేట గ్రామస్తులను, మనం ఇంతకుముందు రాముని మొక్కలేదా? దేవుడు అన్నట్టు ఎక్కడ ఉండాలి? దేవుడి గుడిలో ఉండాలా? భక్తి ఎక్కడ ఉండాలి? గుండెలో ఉండాలా? దేవుణ్ణి ఇలా రోడ్డు మీదకి తీసుకొచ్చి మరి రాముని పేరు మీద, అక్షంతల పేరు మీద, మతం పేరు మీద ఓట్లు అడిగే వాళ్ళ పట్ల మీరు అప్రమత్తంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఇంకొక వైపు కేసీఆర్ పదేళ్ళు పరిపాలించిండు. పరిపాలించి ఏం చేసినావయ్యా అంటే అయ్యా కొడుకు అల్లుడు అందరు కూడా కోటీశ్వరుడు అయిపోయి తెలంగాణ మొత్తం కొంప ముంచి వీళ్ళ చరిత్ర ఏంది చెప్పాలా? వీళ్ళ కవిత ఎక్కడున్నది? ఇవాళ కవి కవిత ఎక్కడున్నది? జైల్లో ఉన్నది. ఎందుకు అయింది? కళ్ళు అమ్ముకున్నది. మరి ఆడవాళ్ళు కళ్ళు అమ్ముతారా అంటే బిడ్డనేమో కళ్ళు అమ్ముతుంది, కొడుకేమో పిల్లలు పరీక్షలు రాస్తారు కదా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉద్యోగాల కొరకు, ఆ పేపర్లు అమ్ముకున్నాడు. ఇవాళ కేసీఆర్ ఏమో ధరణి పేరు మీద హైదరాబాద్ చుట్టూ భూములు అమ్ముకుంటున్నాడు. అంటే బిడ్డనేమో లిక్కర్ అమ్ముతుంది, కొడుకేమో పేపర్లు అమ్ముకుంటాడు, అయ్యనేమో భూములు అమ్ముకుంటాడు. ఇది వాళ్ళ చరిత్ర. మొన్ననే మనం అందరం కూడా తీసి పండ కుతికినామా? కేసీఆర్ని గద్దె దించినామా? ఇక్కడ ఉన్న గోవర్ధన్ కూడా పదేళ్ళు ఏం పని చేయలే, అయ్యా కొడుకుల అరాచకం ఎక్కువైపోతుంది, మరి మురం అమ్ముకుంటున్నారు, ఇసుక అమ్ముకుంటున్నారు, అడ్డగోలుగా తోసుకుంటున్నారు అని దౌర్జన్యాలు చేస్తున్నారు గరీబుల మీద అని చెప్పి మనం కోరుకున్నప్పుడు మీరు అందరు గద్దె దించారు, నన్ను గెలిపించారు. ఇవాళ మరి మళ్ళా ఏమంటుండు గోవర్ధన్, పదేళ్ళు నేను ఏం చేయలేదు కానీ మళ్ళా నేను కుంటుకుంటూ వస్తుండే. ఇప్పుడు వచ్చి ఏమంటుండు, నేను పార్లమెంటుకు పంపిన్నాను, ఆడ నేను కొట్లాడతా, మళ్ళా నేను దమ్మన్నపేటకు ఫండ్స్ తెస్తా అంటున్నాడు. అంటే పదేళ్ళు ఓడిపోయిన మనిషి ఇలా మరి మూడు నెలల్లో ఏం మార్పు వచ్చింది అంటే ఇలా కేసీఆర్ ఏమంటున్నాడు, ప్రభుత్వం ఏదైతే మీరు ప్రజలు ఎన్నుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని గద్దె తీస్తా అంటున్నాడు, బీజేపీతో కుమ్ముక్కైపోయి.
నేనేమంటున్నాడు, అంగ అంగ పార్లమెంట్ వస్తుంది, మీరు అందరు గమనించాలి యువకులారా, మీ అంగ పార్లమెంట్ వస్తుంది, మరి దాంట్లో నేను కేంద్ర మంత్రి అవుతాను, నామా నాగేశ్వరరావు కూడా మంత్రి అవుతాను అంటాడు. మరి కేసీఆర్ ఎట్లా మంత్రి అవుతాడు? బీజేపీతో కలిస్తేనే కదా మంత్రి అయ్యేది. అంటే చెప్పగానే వీళ్ళిద్దరు కూడా కలిసి ఉన్నారు. అందుకే నేను చెప్తున్నా, ఒకవేళ టీఆర్ఎస్ కు పొరపాటున మీరెవరైనా ఓటేస్తే అది మోరలేసినట్టే, అది ఎందుకు పనికిరాదు. ఈ కారు అన్నది షెడ్డుకు పోయింది, నాలుగు టైర్లు పంక్చర్లు అయినాయి. ఇవాళ కేసీఆర్ కాలు బాత్రూంలో జారిపడి కాలుకు ఆపరేషన్ అయ్యి కుంటుకుంటా నడుస్తున్నాడు, ఆయన మళ్ళా రాడు. ఇక్కడ మన గోవర్ధన్ మళ్ళా లేవడు. కాబట్టి టీఆర్ఎస్ కు ఓటు వేస్తే అది నీ మురిగిలో వేసినట్టే. ఇక బీజేపీ సంగతి నేను చెప్పిన, మన దేశాన్ని నమ్ముకుంటారు వాళ్ళు, వీళ్ళు దేశభక్తులు అని చెప్తా ఉన్నారు చాలా మంది. నేను అడుగుతా ఉన్న కాంగ్రెస్ పార్టీలో జవహర్లాల్ నెహ్రూ గారు జైలుకు పోయినరు, మహాత్మా గాంధీ గారు జైలుకు పోయినరు దేశం కొరకు. అదే ఇందిరాగాంధీ గారు దేశం కొరకు ప్రాణం అర్పించింది, రా రాజీవ్ గాంధీ గారు దేశం కొరకు ప్రాణం అర్పించిండ్రు. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ మోడీ గారి కుటుంబంలో కానీ అమిత్ షా కుటుంబంలో కానీ ఎవరైనా దేశం కొరకు జైలుకు పోయినరా, ఎవరైనా దేశం కొరకు ప్రాణం ఇచ్చిర్రా అని అడుగుతా ఉన్నా. ఎవరు దేశభక్తులు? మరి ఇందిరాగాంధీ ఫ్యామిలీ దేశభక్తులా, మోడీ గారు దేశభక్తులా? ఇవాళ దేశభక్తి అంటే మాటలు చెప్పుడు కాదు. ఇవాళ పేదవాళ్ళకి ఇండ్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, భూమి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మేము చేయబోతున్నాం కూడా. అందుకనే నేను చెప్తాను, ఇంకా ఇందిరమ్మ ఇండ్ల గురించి కూడా చెప్తాను. ఆ రోజు చెప్పినాం, కేసీఆర్ చెప్పిన పదేళ్ళు కూడా ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలే. ఇవాళ మనకు కాంగ్రెస్ పార్టీ వచ్చి నాలుగు నెలలు అయింది. మనం ఇవాళ మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల చొప్పున శాంక్షన్ అయినాయి. ఈ ఎన్నికలు ఈ కోడ్ పోగానే ఖచ్చితంగా ఆఫీసర్లు మీ దగ్గరకు వస్తారు, మొత్తం ఇండ్లు ఎవరు లేని అని లెక్క తీసి ఖచ్చితంగా ఐదు సంవత్సరాలలో, రాబోయే ఐదు సంవత్సరాల్లో దమ్మనపేటలో ఇండ్లు లేని వారందరూ కూడా ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అది కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పక్షాన మనం నిలబడతాం, రైతుల పక్షాన నిలబడతాం, మహిళల పక్షాన నిలబడతాం. ఇంకొకటి ఉంది, ఇవాళ మనం ఉపాధి హామీకి పనికి పోతాం, గుట్ట పని. ఎవరు పెట్టిండ్రు అది? సోనియమ్మ పెట్టింది. ఎందుకు పెట్టింది? భూమి లేని నిరుపేదలు ఎవరైతే వ్యవసాయం పనులు లేనప్పుడు వాళ్లకు తిండికి మూడు పూటలు కావాలా అని చెప్పి ఉపాధి హామీ పథకం పెట్టింది. పదేళ్ల కింద నూట యాభై రూపాయలు ఉండే, ఇవాళ మనకి ఎంత వస్తున్నది? నూరు రూపాయలు కూడా వస్తలేవు సరిగా నాకు తెలిసి. అంటే పదేళ్ల తర్వాత నూరు రూపాయలే ఉంటుందా? ఇవాళ ఈ ఆరు ఐదు గ్యారంటీలలో రాహుల్ గాంధీ గారు చెప్పిన దాంట్లో ఉపాధి హామీ పథకానికి నాలుగు వందల రూపాయలు ఇస్తాం కేంద్రంలో మనం అధికారంలోకి వచ్చిన తర్వాత. అందుకని మీరు చేయాల్సింది ఏంది? కాంగ్రెస్ పార్టీకి ఓటేయాల. నన్ను గెలిపించారు. ఇక్కడ హైదరాబాద్ లో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినరు. ఈ జరగబోయే ఎన్నికలు చాలా పెద్ద ఎన్నికలు, ఢిల్లీ ఎన్నికలు ఇవి. అక్కడ మోడీ గారిని గద్దె దించాలా, ఇందిరాగాంధీ మన్మన్ని రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాల్సిన అవసరం మనకు ఉంది. కాబట్టి పదమూడవ తారీఖు నాడు ఎన్నికున్నది. మన కాంగ్రెస్ పార్టీ పెద్దలు జీవన్ రెడ్డి గారు ఒక పాంప్లెట్ ఇయ్యరా, ఫోటోలు పెద్దలు జీవన్ రెడ్డి గారు, ఆయన నాలుగు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మంత్రి. మరి ఆయనకు టికెట్ ఇచ్చింది ఆయన, ఆయన అడ్వకేట్ వకీల్. ఇలా ఆయనకు మనం చూసినాం, మనము ఎవరిని చూసినాం? కవిత చూసినాం. ఆమె ఏం చేయాలని ఆమె కథ దించి సీనన్న కొడుకున్నాడు అరవింద్ అని చెప్పి అరవింద్కి వేస్తే అరవింద్ ఐదేళ్ళు మన ఊరికి రాకపోయా, ఒక రూపాయి ఇవ్వకపోయా. మరి ఇంకా ఇద్దరిని చూస్తే ఇవాళ జీవన్ రెడ్డి అంటే ఈయన. మీకు అందరూ కూడా పాంప్లెట్లు ఇస్తాం, ఎందుకంటే అన్ని గ్రామాలకు ఆయన రావడం వీలు కాదు కాబట్టి ఆయన పక్షాన నేను వచ్చినా. మరి ఈ జీవన్ రెడ్డి గారిని మీరు గెలిపిస్తే, ఈయన పార్లమెంటుకు పంపిస్తే మన గ్రామానికి అన్ని విధాలుగా మన నియోజకవర్గాన్ని పార్లమెంటు తరఫున ఆయన ఆయన కొట్లాడతాడు. సీనియర్ కాబట్టి ఇంకా ప్రభుత్వం వస్తే మనం మళ్ళీ మంత్రి కూడా అవుతాడు, మనకు లాభం అవుతుంది మన మన పార్లమెంటుకు. కాబట్టి మీరందరూ కూడా విజ్ఞులు, మరి చైతన్యవంతులు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నా. ఇంకొక విషయం, దమ్మనపేటలో చెప్పినాం, ఇప్పుడు నేను వచ్చినాక నాలుగు నెలల్లోనే మరి దగ్గర దగ్గర ఇరవై లక్షల రూపాయల ఫండ్ ఇచ్చినాం. ఇలా మనము స్కూల్ ఒకటి ఫౌండేషన్ వేసుకున్నాం. ఇక్కడ రకరకాలుగా అన్ని రంగాలలో మీకు ఇక్కడ ఇక్కడ చెప్తున్నారు, ఇక్కడ రోడ్డు మూడు బ్రిడ్జిలు కావాలంటున్నారు, ఆ మూడు బ్రిడ్జిలు కూడా చేపిస్తాం. ఒకటి కెనాల్ ఉన్నదంటున్నారు, దాన్ని కూడా మంచిగా చేపిస్తాం. ఇంకా ఒక మహిళా భవన్ కావాలంటున్నాడు, తప్పకుండా మీరు జాగా చూసుకోండి. తప్పకుండా ఇక్కడ మన దమ్మనపేట మహిళలందరూ కూడా మేము మహిళా భవన్ పెద్ద భవనం కట్టిస్తాము. దయచేసి అదే అది చూసుకోండి. ఏదైనా చూసుకుంటే నేను ఇప్పిస్తా, గవర్నమెంట్ జాగున్నా నేను ఇప్పిస్తా, నా జాగుంటే కూడా నేను మహిళా భవన్ కట్టిస్తా. మీరేం ఏం వరి కావాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఐదేళ్ళు మేము ఉంటాం. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి ఏది చేసినా మేమే చేయాలా, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే చేస్తారు కదా. ఇలా అధికారం కాంగ్రెస్ పార్టీ ఉంది, తెల్లారి బీజేపీ రాడు, నా టీఆర్ఎస్ రాడు. కాబట్టి మీరంతా కూడా దయచేసి
కేసీఆర్ పైపులు వేసింది రెండు పైపులు ఉన్నాయి, పైపులు తీసేస్తే
కేసీఆర్ ప్రైవేట్ కాంట్రాక్టర్కి ఇచ్చిన పైపులు అంటున్నాడు, దాంట్లోకి వెళ్ళి ఒక వెయ్యి గజాలు తీసుకోమంటుండు. సరే, ఆ ఏడే అవసరం ఉంటాడో మనం భూమి తీసుకుందాం, మీకు మహిళా భవన్ కూడా కట్టిస్తాం. మీరు చేయగలిగింది ఒకటే, పదమూడవ తారీఖు నాడు పెద్దలు జీవన్ రెడ్డి గారికి చేతి గుర్తుకు నన్ను ఎట్లయితే గెలిపించిండో ఆయనను కూడా గెలిపించి పార్లమెంటుకు పంపిస్తే ఆయన మంత్రి అవుతాడు. మరి అక్కడ ఆయన ఆయన ఇక్కడ నేను ఇద్దరం కలిసి మన గ్రామాలను అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మీకు అందరు కూడా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్, జై చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.